నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగంతం గ్రామంలోని శ్రీధర్ గుప్తకు చెందిన నిర్మాణంలో ఉన్న రైస్ మిల్ కొల్చారం తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం జరిగిన వేలంపాటలో పెద్దపల్లికి చెందిన తాటిపల్లి శివరాములు ఒకటి స్థిరాస్తి 1 కోటి 76 లక్షలకు, స్థిరాస్తి 2ను 9 కోట్ల 60 లక్షలకు కైవసం చేసుకున్నారు. నర్సాపూర్ పట్టణానికి చెందిన పైడి శ్రీధర్ గుప్తా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కు చెల్లించాల్సిన బకాయిల క్రింద శ్రీధర్ గుప్తకు చెందిన వ్యవసాయేతర భూములు, నూతనంగా నిర్మిస్తున్న రైస్ మిల్లు ఆర్ఆర్ ఆక్ట్ ప్రకారం సీజ్ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గతంలో మూడుసార్లు వేలం వేయగా ఎవరూ ముందుకు రాలేదు. మరోమారు బుధవారం నర్సాపూర్ ఆర్డీఓ మైపాల్ సమక్షంలో వేలంపాట నిర్వహించగా, పెద్దపల్లికి చెందిన తాటిపల్లి శివరాములు రెండు స్థిరాస్తులను కలిపి 11 కోట్ల 36 లక్షలకు దక్కించుకున్నట్లు కొల్చారం తహసీల్దార్ మహమ్మద్ గఫర్ మియా తెలిపారు. రెండు రోజుల్లో వేలం పాటలో 25% అమౌంట్ ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉంటుందని తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్చారం ఎస్ఐ మహ్మద్ గౌస్, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, సీనియర్ అసిస్టెంట్ నాగరాజ్, గిర్దావర్ ప్రభాకర్, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ముత్యం, సంతోష్ కుమార్, శ్రీధర్ గుప్తా, పలువురు వ్యాపారస్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాపర్టీలో మొత్తం ఇది 5 ఎకరాల 8 ముప్పావు గుంట. అదేవిధంగా స్ట్రక్చర్ వాల్యూస్ మూడు షెడ్స్ ఉన్నాయి. దాని యొక్క విలువ 2 కోట్ల 49 లక్షలు. అదేవిధంగా ప్లాంట్ అండ్ మెషినరీ వాల్యూ ఈ మూడు కూడా 9,59,01,296.
అంత ఒక దగ్గర చెప్పేసి, అంత ఒక దగ్గర చెప్తే బెస్ట్. మూడు కలిసి చెప్పు. 9 కోట్ల
59,01,296 రూపాయలు. ఇది సర్కారు పాట.
సరే.
షెడ్యూల్డ్ ప్రాపర్టీ 2 సర్కారు పాట 9,59,01,296 రూపాయలు. సర్కారు పాట
సార్.
కుమార్ 9 కోట్ల 60 లక్షలు.
9 కోట్ల 60 లక్షలు.
1.60 పెట్టేసి.
ఓకే. తాటిపల్లి శివకుమార్ 9 కోట్ల 60 లక్షలు. తాటిపల్లి శివకుమార్ 9 కోట్ల 60 లక్షలు. తాటిపల్లి శివకుమార్ 9 కోట్ల 60 లక్షల రూపాయలు.
నేను చేస్తా ఒక 5 మినిట్స్.
Shivakumar 1 crore 76 lakhs. 1 crore 76 lakhs. Shivakumar 1.1 crore 76 lakhs ఒక మొదటిసారి.
తాటిపల్లి శివకుమార్ రెండవసారి 1 crore 76 lakhs. రెండవసారి 1.76 lakhs. మూడవసారి తాటిపల్లి శివకుమార్ 1 కోటి 76 లక్షలకు పాట వేలం పాటలో మరి తాటిపల్లి శివకుమార్కు ఇవ్వడం జరిగింది.
అది ఒకసారి తీసుకోండి.
750 రూపాయలు సర్కార్ పాట.
కోటి 76 లక్షలు.
రెండు పేర్లు రాయండి. తాటిపల్లి శివకుమార్ అని ఒకటి రాయి.
తాటిపల్లి శివకుమార్
1.76.
7693,000 76 76 76.
1.76. 1.76.
176 అని రాస్తే అయిపోతుంది. సున్నాలు పెట్టక అవసరం లేదు.
CR పెట్టి, సిఆర్ పెట్టి 176.
1 CR 1 7.
అవును మేడం. ఒకసారి జరిగింది, మళ్ళీ చిన్న ప్రాబ్లం ఉంది, క్యాన్సిల్ అయింది. This four time ఈరోజు షెడ్యూల్ 1 ప్రాపర్టీకి ఇద్దరు ఈఎండి పే చేయడం జరిగింది.
శివకుమార్, కేశవరావు.
గొట్టముక్కల కేశవరావు ఒకరు, అదేవిధంగా తాటిపల్లి శివకుమార్, వీళ్ళందరూ కూడా 10 ల్యాక్స్ చొప్పున ఈఎండి పే చేసి 10 ల్యాక్స్. అదేవిధంగా షెడ్యూల్ 2 ప్రాపర్టీకి తాటిపల్లి శివకుమార్, అదేవిధంగా ఇన్కొండ రాజు, వీళ్ళు కూడా 10 ల్యాక్స్ చొప్పున ఈఎండి పే చేసి మరి ఈ వేలంలో పాల్గొనడానికి ఈఎండి పే చేయడం జరిగింది. యాక్చువల్లీ టైం 11:30 ఇచ్చాం సార్. 11:30 తర్వాత ఇది కూడా యాక్సెప్ట్ చేయమని చెప్పాం. అక్కడ ఆల్రెడీ 11:30 దాటిపోయింది సార్. స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రెవెన్యూ రికవరీ చట్టం 1864 కింద మరి రైస్ మిల్, అదేవిధంగా గార్డెన్ రెండు కూడా ఓపెన్ ఆక్షన్ వచ్చినటువంటి నర్సాపూర్ ఆర్డీఓ గారికి స్వాగతం. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా రెండు షెడ్యూల్ విభజించడం జరిగింది. వన్ ప్రాపర్టీ 3 ఎకరాల 20 గుంటలు. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ బట్ నాలా కన్వర్షన్ అయింది. బట్ గార్డెన్ టోటల్ ఫెన్సింగ్ ఉంది. నియర్ బై the school ఉంది. ఇది ఒక property. Second schedule property rice mill 5 ఎకరాల 9 గుంటలలో ఉన్నది, with construction 3 sheds and machinery. ఇవన్నీ కూడా అసెస్మెంట్ చేసిన తర్వాత షెడ్యూల్ 1 ప్రాపర్టీకి at the rate of 50 lakhs చొప్పున 1,75,93,750 government value assess చేయడం జరిగింది. అదేవిధంగా schedule 2 property including rice sheds, land value and plant యొక్క వాల్యూ మొత్తం.